చెప్పచ్చు కదా. ఉమ్, చెప్పు.
This filter aqua pearl only this filter copper purify.
Um,
Total five filters. Free carbon filter, sediment filter, R O membrane filter, copper U V filter,
um,
ఈ కార్బన్ ఫిల్టర్. ఇది spun filter, starting before unit before filter unit. First దీని క్యాండిల్ ఎలా వేసుకోవాలా, ఇది వాటర్ టర్బిడిటీని బట్టి వన్ మంత్ ఒకసారి మార్చుకుంటూ ఉండాలి ఈ ఫిల్టర్. ఇది ఫ్రీ కార్బన్ ఫిల్టర్ అంటారు. దీనికి ఎలా ఓరింగ్ సెట్ చేసుకోవాలి. ఇది ఈ ఫిల్టర్ వల్ల యూజ్ ఏంటంటే లోపల ఉన్న ఫిల్టర్స్ అన్నీ కూడా మెంబ్రన్ కానీ ఏదన్నా కానీ స్కేల్ ఫామ్ అవ్వకుండా టర్బిడిటీ పట్టకుండా బిఫోర్గా ఇది ఉంటుంటుంది ఫస్ట్ కానీ. దీన్ని మనం ఈ విధంగా ఫిక్స్ చేసుకోవాలా. ఒకసారి దీన్ని ఇలా స్మూత్గా టైట్లింగ్ చేసుకోవాలా, ఓరింగ్ ఫిక్స్ చేసుకుని ఇలా ఒకసారి టూ టైట్ వేసుకోవాలి. Next both side elbow inlet outlet elbows fix చేసుకోవాలా.
ఆ,
This is R O membrane. Membrane open చేసుకుని
గట్టిగా.
ఓరింగ్స్ లైట్గా యాక్సిడెంట్ పెట్టుకోవాలా. ఈ మెంబ్రన్ హౌసింగ్లో ఈ విధంగా వేసుకోవాలా. ఆ విధంగా ఫ్రీ మూమెంట్లో వెళ్ళాలా. ఇన్సైడ్ ఒక ఓరింగ్ వేసుకోవాలా, నెక్స్ట్ టాప్లో ఒక ఓరింగ్ వేసుకోవాలా. ఈ రెండు ఓరింగ్స్ వేసిన తర్వాత ఇలా స్మూత్గా థ్రెడ్డింగ్ ఇలా స్మూత్గా తిప్పుకోవాలి. ఇలా స్మూత్గా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇలా టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ చేసుకుని ఓకే, ఎలిమెంట్ కూడా ఇలా టైట్ చేసుకున్న తర్వాత ఇలా హౌసింగ్కి ఇలా ఇలా హౌసింగ్లో ఇలా పెట్టి హౌసింగ్లో పెట్టేయాలా. ఓకే, నుంచి వచ్చి ఇన్లెట్ ట్యాంక్ నుంచి వచ్చి అవుట్లెట్ వాటర్. ఇది అవుట్లెట్ వాటర్ నుంచి ట్యాప్ కనెక్టింగ్ చేసుకోవాలి. ఈ ట్యాప్ నుంచి మనం క్యాటర్స్ ఫిల్టర్ తీసుకోవాలి. ఇక్కడ ఈ క్యాటర్స్ ఫిల్టర్లో శాండ్, టర్బిడిటీ ఏదైనా ఉన్నప్పుడు కానీ ఇవన్నీ కూడా రిమూవ్ చేస్తుంది. రిమూవ్ చేసి అవుట్లెట్ ద్వారాగా మనకి ఆర్ఓ యూనిట్కి ఇస్తుంది వాటర్. ఆర్ఓ యూనిట్కి వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఫ్రీ కార్బన్ ఫిల్టర్ వస్తుంది. ఫ్రీ కార్బన్ ఫిల్టర్ నుంచి తర్వాత సెట్మెంట్ ఫిల్టర్ వస్తుంది. సెట్మెంట్ ఫిల్టర్ నుంచి పంప్కి వెళ్ళిన తర్వాత పంప్ నుంచి నెక్స్ట్ ఆర్ఓ మెంబ్రాన్కి వస్తుంది. మెంబ్రాన్ తర్వాత కాపర్ ఫిల్టర్ అయ్యి యూవీ ల్యాంప్కి వెళ్తుంది అన్నమాట. యూవీ ల్యాంప్కి వెళ్తుంటే ఈ ఫ్లోట్ ఆటోమేటిక్గా కట్ అప్ అవుతుందండి ఫ్లోటు. ఇది దీన్ని మనం ఇప్పుడు మొత్తం టెస్టింగ్ చేయించుకోవాలా. టెస్టింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ బాడీ తీసుకొచ్చి ఇలా ఫిట్టింగ్ చేయాలి. టిన్ కెపాసిటీ వచ్చి టెన్ లీటర్స్ అండి. ఇది ఈ టిన్ వచ్చి ఓపెన్ వాషింగ్ ఉంటుంది. ఓపెన్గా మనం ఓపెన్ చేసుకుని ఫిల్టర్ నుంచి ఇలా అయిపోయిన తర్వాత ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఇది మనం క్లీన్ చేసుకోవాలనుకునేటప్పుడు ఇలా టాప్ లిడ్ తీసుకుని ఇలా తీసుకున్నా తీసుకునేటప్పుడు ఈ ఫ్లోట్ డ్యామేజ్ అవ్వకుండా తీసుకుని దీన్ని మామూలుగా రివర్స్ చేసుకుని రివర్స్ అయిపోయిన తర్వాత యాజ్ టీసీగా మామూలుగా ఇలా పెట్టేసుకోవాలండి. అప్పుడు ఇలా లేకుండా ఇలా పెట్టేసుకోవాలి. జస్ట్ ఇప్పుడు ఒకసారి ఆన్ చేసి చూద్దామండి. ఆన్ చేసిన తర్వాత ఫిల్టర్ ఆన్ ఇండికేటర్ వచ్చిందండి. ఆన్ ఇండికేటర్ గ్రీన్ లైట్ వెలిగిందండి. తర్వాత ఫుల్ అయిపోయిన తర్వాత రెడ్ ఇండికేటర్ వెలుగుతుందండి. ఇక్కడ రిజెక్ట్ ఫ్లో వస్తుందండి. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ రిజెక్ట్ వాటర్ వస్తుందండి. ఇలాగా రిజెక్ట్ వాటర్ వస్తుంది. ట్యాప్ అది మనం సరిగ్గా ఫిట్ చేసుకుని రిజెక్ట్ వాటర్ వస్తుంది. నెక్స్ట్ తర్వాత పెట్టేసుకోవచ్చు. కాపర్ అండి, బ్రాండ్ వచ్చి ఫె ఫెరల్ కాపర్ అండి.
మళ్ళీ
ఇది ఈ ఫెరల్ కాపర్ కానీ ఆక్వాగార్డ్ కానీ ఇవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. దీనికి మీరు ఎవరైనా సరే చేసుకోవాలనుకుంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. దీనికి ఆర్డర్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇస్తాము. మా ఫోన్ నెంబర్ మీద ఆర్డర్ చేసుకోవచ్చు. వాటర్ కూడా పోద్దండి. రిజెక్టర్ ఇవన్నీ కలిపినప్పుడు కానీ ఎయిట్ లీటర్స్ పక్కగా ఉంటుంది. నెక్స్ట్ ఒకసారి ఫుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తెస్తే మళ్ళీ వెంటనే ప్యూరిఫై చేస్తుంది. మొత్తం వాటర్ అంతా కూడా నీళ్ళు అయిపోవాలా, ఖాళీ అయిపోయాక మళ్ళీ ఫిల్టర్ అవుతుంది అని ఏమి ఉండదు. నెక్స్ట్ సగంలోంచి మనకి వాటర్ కూడా ప్యూరిఫై చేసి వస్తుంది. ఓకే అండి. మా ఫోన్ నెంబరు మీ కావాలంటే డిస్కషన్ nine triple six five nine eight zero five zero.
Okay.
Phone number. Water వచ్చేసి ఇందులో ఎటువంటి కెమికల్ యూజ్ చేయమండి, వితౌట్ కెమికల్ అండి. నేరుగా మీ గ్రౌండ్ వాటర్ నుంచి ట్యాంక్ నుంచి వచ్చినట్టు వాటర్ నుంచి ప్యూరిఫై చేస్తుందండి. కెమికల్ లేని వాటర్ మనం తాగడం వల్ల కూడా హెల్త్కి మంచిదని చెప్పేసి మనం ఈ ఫిల్టర్స్ ఎక్కువ యూజ్ చేస్తారండి. ఓకే.